శ్రద్ధ సబూరి అన్నారు కాబట్టి దానికి అంటే కట్ ఆఫ్ అంటూ ఏమన్నా ఉంటుందా? ఎట్లా? ఫర్ ఎగ్జాంపుల్ మంచి జాబ్ లేదా అంటే నాకు నా పరంగా బాగానే ఉంటుంది, ఎదుటోళ్ళు ఇంకా రాలేదా, ఏం ఏంటి ఏం చేస్తున్నారు అంటే అట్లా అనేసరికి ఎక్కడో తెలియని బాధ అది వస్తుంది. అంటే మళ్ళీ సబూరి లేకుండా అంటే కొంచెం ఈగోగా నాకు ఫిట్ కాదా నేను అట్లా ఆ టైప్లో ఆలోచనలు వస్తుంటాయి అన్నమాట. అంటే బాబా ఎట్లా చేస్తారు, అంటే ఎలా ఉండాలి?
బాధపడు. వాడు ఏదైనా అన్నప్పుడు అంటే ఫ్యాక్టే కదా, ఎలాగో జాబ్ లేకపోవడం అంటే ప్రాబ్లమే, నాకు కాదని ఎట్లా అంటాం, దానికి మళ్ళీ వేరే దానికి ఏ రకంగా జస్టిఫై చేసుకో. బాబా ఎందుకు నాకు జాబ్ ఇవ్వలేదని చెప్పి గట్టిగా అడుగు. జాబ్ లేకుండా ఐదేళ్ళైనా ఐదు నెలలైనా ఆరు నెలలైనా మనం ఏం ఫీల్ అవ్వకుండా ఉండటం కాదు సబూరి అంటే. ఆయన చెప్పిన సబూరి అది కాదు. అడుగు, స్ట్రగుల్ చేయి, ఇంకా ప్రయత్నం చేయి. మనకి ఎందుకు రావటం లేదు, దానికి ఎక్కడ లోపాలు ఉన్నాయి. ఒక ఇంటర్వ్యూకి పోయినాను, ఆ ఇంటర్వ్యూలో నేను సరిగ్గా ఆన్సర్ చేయలేకపోయాను కొన్ని క్వశ్చన్స్కి. ఆ ఆన్సర్స్ ఆ సబ్జెక్ట్లో నేను కొంచెం వీక్గా ఉన్నాను, నేను కూర్చొని ఆ సబ్జెక్ట్ నేను మాస్టరీ చేయాలా, నెక్స్ట్ ఇంకా ఆ సబ్జెక్ట్ మీద ఏ ప్రశ్న వేసినా సరే సమాధానం చెప్పాలా అని అనుకోవటం శ్రద్ధా సబూరి కిందకు వస్తుంది తప్పితే అప్పుడు సమాధానం చెప్పలేదు ఇంకొకడు ఎవడోడు దొరకపోతాడని నేనేం చెప్తే అది ఇచ్చేవాడు అని కూర్చోవటం సబూరి కాదు. బాధపడాలి, స్ట్రగుల్ కాండి, ఛాలెంజ్ కింద తీసుకోండి.